బాపట్ల జిల్లాలో ఉన్న అద్దంకి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో చేర్చడంతో పాటు అద్దంకిలో రెవెన్యూ డివిజనల్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసేందుకు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ విశేష కృషి చేశారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నాగినేని రామకృష్ణ అన్నారు. గత ప్రభుత్వం అద్దంకి నియోజకవర్గాన్ని బాపట్ల జిల్లాలో చేర్పించి నియోజకవర్గ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేసిందన్నారు. ప్రజల ఇబ్బందులను గుర్తించిన మంత్రి రవికుమార్ అద్దంకి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోకి చేర్పించేందుకు విశేష కృషి చేశారని కొనియాడారు. అనంతరం కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి మంత్రి గొట్టిపాటి రవికుమార్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నామంటే ఆ రోజు గత ప్రభుత్వం తీసుకున్న అనైతిక నిర్ణయం వల్లనే ఈరోజు ఇలా జరిగింది. ఎందుకంటే ఆ రోజు మనకు వాస్తవంగా మన ప్రకాశం జిల్లాలో ఉన్న సమస్య ఏంటంటే ఎర్రగొండపాలెం, గిద్దలూరు, మార్కాపురం వారు ఒంగోలు రావాలంటే, జిల్లా కేంద్రానికి రావాలంటే వాళ్ళకి సమస్యగా ఉంది, బాగా దూరం అయ్యి. అలాంటి సమస్యని పక్కన పెట్టేసి వాళ్ళకి జిల్లా ఏర్పాటు చేయకుండా ఆ సమస్యను అలాగనే ఉంచి కొత్తగా సమస్యని క్రియేట్ చేయడం జరిగింది ఆ రోజు ప్రభుత్వం. ఏది దగ్గరలో ఉన్న ఒంగోలు దగ్గరలో ఉన్న అద్దంకిని, ఒంగోలు దగ్గరలో ఉన్న కందుకూరిని, అద్దంకినేమో బాపట్లలోను, కందుకూరిని నెల్లూరులో తీసుకెళ్ళేసి పెద్ద ఎత్తున ఆ రోజు చాలా దురదృష్టకరమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా మన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఆ రోజు ధర్నా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవన్నీ గుర్తించి ఆ రోజు మా పాదయాత్రకు వచ్చిన లోకేష్ గారు తప్పనిసరిగా మన ప్రభుత్వం రాగానే అద్దంకిని ప్రకాశంలో చేరుస్తామని చెప్పి చెప్పటం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా జిల్లాలో విభజన సరిగ్గా జరగలేదు, ఇది తప్పనిసరిగా మనం మళ్ళా అద్దంకిని ప్రకాశంలో చేరుస్తామని చెప్పి చెప్పటం, అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాన్ని మరుగున పడకుండా గౌరవనీయులు మన మంత్రివర్యులు మన ప్రియమైన నాయకులు గొట్టిపాటి రవికుమార్ గారు దీన్ని ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ తీసుకొని పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి జిల్లాని ప్రకాశం జిల్లాలో చేర్చటం కానీ, రెండోది మన అద్దంకిని ప్రకాశం జిల్లాలో చేర్చటం కానీ, రెండోది ఎన్నో సంవత్సరాల నుంచి ఏది డివిజన్ కేంద్రం మాటూరులో పెడతారా, పర్చూరులో పెడతారా, అద్దంకిలో పెడతారా అని ఎప్పుడు నుంచో జరుగుతున్న చర్చ ఇది. అలాంటి క్లిష్టమైన దాన్ని ఈరోజు అద్దంకిలో ఆర్డీఓ ఆఫీస్ని ఏర్పాటు చేయటం అనేది నిజంగా గౌరవనీయులు మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి కృషి వల్లనే అది జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం ఇచ్చేస్తుంది. వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం.